జమిలి ఎన్నికలకు మార్గం సుగమమైంది. దీనిపై కేంద్రం ఇప్పటికే నిర్ణయం తీసుకున్న విషయం తెలిసిందే. మాజీ రాష్ట్రపతి కోవింద్ నేతృత్వంలో వేసిన అత్యున్నత స్థాయి కమిటీ దీనిపై నివేదికను కూడా కేంద్రానికి అందజేసింది. ఆ తర్వాత రాష్ట్రాలతోనూ చర్చించారు. అయితే కొన్ని రాష్ట్రాలు ఓకే చెప్పాయి, మరికొన్ని ఇంకా పెండింగ్లోనే పెట్టాయి. ముఖ్యంగా కాంగ్రెస్ సహా స్థానిక పార్టీల నేతృత్వంలో నడుస్తున్న ప్రభుత్వాలు ఉన్న రాష్ట్రాలు మాత్రం జమిలీకి ఇంకా గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందే లేదు. అయితే ఇంతలోనే కేంద్రంపై కొందరు న్యాయవాదులు ప్రశ్నలు సంధించారు. ఒకేసారి ఎన్నికలు నిర్వహించడం ద్వారా ఎన్నికల సంఘం ఏ మేరకు పనిచేస్తుంది అంటూ వారు సందేహాన్ని వ్యక్తం చేశారు. అదేవిధంగా జమిలి నిర్వహణతో ఖర్చులు తగ్గుతాయని, ప్రభుత్వ ఖజానాకు ఆదా పెరుగుతుందన్న వాదనను కూడా వారు కొట్టేశారు. ఇక ఒకే దఫా ఎన్నికల నిర్వహణ ద్వారా అవినీతి పెరుగుతుందన్న వాదనను కూడా తెర మీదికి తెచ్చారు. అయితే వాటికి కేంద్రం నుంచి సరైన సమాధానాలు ఇంకా రాలేదు. దీంతో ఢిల్లీ బార్ అసోసియేషన్తో సహా దేశవ్యాప్తంగా వందల సంఖ్యలో సుప్రీంకోర్టులో పిటిషన్లు పడ్డాయి. ఈ నేపథ్యంలోనే కేంద్రం కూడా సుప్రీంకోర్టు మాజీ రాష్ట్రపతి ఇచ్చిన నివేదికను కూడా అందజేసింది. ఆ నివేదిక ప్రకారమే తాము వ్యవహరిస్తున్నామంటూ పేర్కొంది. దీనిపై అధ్యయనం చేసి పిటిషన్లను క్వాష్ చేయాలంటూ అభ్యర్థించింది. ఇక తాజాగా సుప్రీంకోర్టు ఈ నివేదికను పరిశీలించింది. జమిలి ఎన్నికలపై సానుకూలంగా నిర్ణయం తీసుకుంది. కేంద్రం ప్రతిపాదించిన ఖర్చు తగ్గింపును సుప్రీంకోర్టు కూడా సానుకూలంగా అంగీకారం తెలిపింది. అదేవిధంగా పదే పదే ఎన్నికలు నిర్వహించడం ద్వారా పాలనకు విఘాతం ఏర్పడుతోందని, అభివృద్ధి ముందుకు సాగడం లేదని పేర్కొన్న వాదనలతో ఏకీభవించింది సుప్రీం. ఇక ఈ క్రమంలోనే తాజాగా సుప్రీంకోర్టు జమిలి ఎన్నికలకు ఓకే చెప్పింది. దీంతో ఇప్పటివరకు ఉన్న అడ్డంకులన్నీ తొలగిపోయాయి. లెక్కలు కూడా సరిగ్గా సరిపోయాయి. ఇక దేశవ్యాప్తంగా మెజార్టీ రాష్ట్రాలు అనుకూలంగా ఉన్న నేపథ్యంలో వచ్చే వర్షాకాల సమావేశాల్లోనే దీన్ని ప్రవేశపెట్టి ఆమోదం పొందే అవకాశం కూడా ఉన్నట్టు తెలుస్తోంది.